Hi viewers, welcome to my channel. ఈరోజు మనం సర్వీస్ ట్యాక్స్ గురించి కొద్దిగా సింపుల్గా, బ్రీఫ్గా చర్చించుకుందాం. యాక్చువల్గా సర్వీస్ ట్యాక్స్ గురించి చాలామందికి పూర్తిగా అవగాహన లేదనేది నా ఉద్దేశం. చాలామంది తెలియని విషయం ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముందు అసలు మన దేశంలో ఈ సర్వీస్ ట్యాక్స్ అనేది ఉండేది కాదు. అంటే మనం ఏదైనా షాప్కి వెళ్ళి ఏదైనా మిషనరీ రిపేర్కి ఇవ్వడానికో, ఏం రిపేర్లు చేయించుకున్నా, ఏ హోటల్కి వెళ్ళి భోజనం చేసినా, ఎక్కడికి వెళ్ళినా ఏ సర్వీస్ మీద ట్యాక్స్ అనేది ఉండేది కాదు. మనం రిపేర్ వర్క్లు అప్పుడు చాలా వరకు కొన్ని ఫ్రాడ్ కూడా జరిగేవి. వాడు ఏదో మెటీరియల్ తీసుకునేవాడు, ఏదో వర్క్ రిపేర్ కోసం చేశానని చెప్పేవాడు. ఆ రిపేర్ కోసం వచ్చింది కాబట్టి దాని మీద ట్యాక్స్ ఉండేది కాదు. ఆడ మెటీరియల్ మార్చేసి ఇచ్చేసేవాడు. ఇలాంటివి కూడా ఆ టైంలో జరిగాయి. కాకపోతే ఇది ఇది ప్రస్తుతం అనవసరం అనుకోండి. యాక్చువల్గా పంతొమ్మిది వందల నలభై నా తొంభై నాలుగు ముందు అసలు సర్వీస్ ట్యాక్స్ అనేది లేదు. ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఈ సర్వీస్ ట్యాక్స్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సర్వీస్ ట్యాక్స్ మొట్టమొదట కేవలం ఐదు శాతం మాత్రమే ఉండేది. ఈ సర్వీస్ ట్యాక్స్ అనేది చాలా తక్కువ సర్వీసుల మీద, అంటే ఏదో రిపేర్లు చేసుకునే వరకు, లేదంటే ఈ కన్స్ట్రక్షన్లో వర్క్ చేసుకునే వాళ్ళకి, ఇలాంటి హ్యూజ్ లెవెల్లో లేబర్ సప్లై చేసే వాళ్ళకి, లేబర్లు శాలరీలు ఇస్తున్నారు, ఇలాంటి వాటిలో ఎక్కడో కొద్దిగా ఈ సర్వీస్ ట్యాక్స్ అనేది ఆ రోజు ఉండేది. ఈ సర్వీస్ ట్యాక్స్ అలా స్లోగా ఈ సర్వీస్ ట్యాక్స్ని పెంచడం జరిగింది. రెండు వేల మూడు వచ్చేటప్పటికి ఈ సర్వీస్ ట్యాక్స్ని ఎనిమిది శాతానికి పెంచారు. రెండు వేల ఆరు వచ్చేటప్పటికి ఈ సర్వీస్ ట్యాక్స్ పన్నెండు శాతానికి పెంచారు. మనకి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో ఈ సర్వీస్ ట్యాక్స్ దాదాపు పన్నెండు శాతం ఉండేది. కానీ తర్వాత అంటే జిఎస్టి రెజిమ్ స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు యావరేజ్ని మనం చేసే పన్ను పెట్టి దాదాపు పద్దెనిమిది శాతానికి ఈ సర్వీస్ ట్యాక్స్ పెరిగింది. అంటే సర్వీస్ ట్యాక్స్ ఏ విధంగా పెరిగిందో చూడండి. ఈ పెరగడం ఒక్క ట్యాక్స్ రేటు పెరగడంతోనే ఇంపార్టెంట్ కాదు. ఈ ట్యాక్స్ని వివిధ రూపాల్లో చాలా ఎక్కువగా వసూలు చేయడం అంటే విపరీతంగా చాలా ఫీల్డ్లోకి దీన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది.
ఈరోజు ఇంతకుముందు మొదట్లో వచ్చిన కొత్తలో జస్ట్ ఓ రిపేర్ వర్కులకి ఇలాంటి ఏవైనా వర్కులు చేస్తేనే, సర్వీస్ చేస్తేనే డబ్బులు ఇచ్చేవారు, ఈ ట్యాక్సీ వేసేవారు. ఇప్పుడు ఏం జరుగుతుంది, మనం ఎల్ఐసి ప్రీమియం కడితే దాని మీద సర్వీస్ ట్యాక్స్ పడుతుంది. ఈరోజు మనం హోటల్కి వెళ్ళి ఏ టిఫినో భోజనమో చేస్తే మనం అక్కడ డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాము టిఫిను, కానీ ఆడు మనకి ఇస్తున్నాడు, ఆడు మనకి ఇచ్చినందుకు మనం దాని మీద సర్వీస్ ట్యాక్స్ కడతాము. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాము, హాస్పిటల్కి వెళ్తే అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది, అక్కడ మనం ట్రీట్మెంట్ చేసుకున్నందుకు మనం సర్వీస్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఈరోజు ఎలక్ట్రిసిటీ బిల్లుల మీద సర్వీస్ ట్యాక్స్, టెలిఫోన్ బిల్లుల మీద సర్వీస్ ట్యాక్స్, అంటే ఇలా ప్రతిదీ ఇది అది అని లేదు. ఈ సర్వీస్ ట్యాక్స్ని ఎన్ని రంగాలకి విస్తరించారంటే విపరీతంగా విస్తరించారు. విస్తరించి ఈ సర్వీస్ ట్యాక్స్ దాదాపు మన జీడి మన ట్యాక్స్ కలెక్షన్లో యాభై శాతానికి మించిపోయింది ఈరోజు సర్వీస్ ట్యాక్స్ అనేది. ఇది చాలా వరకు అంత ఆమోదయోగ్యమైన విషయం కాదు. ముందు ముందు ఈ సర్వీస్ ట్యాక్స్ ఎలా తయారవుతుందంటే, ఈరోజు మన ఇంట్లో పనిచేసే పని మనుషులు ఉన్నారు, వాళ్ళని సర్వీస్ తీసుకుంటున్నామంటే వాళ్ళకి మనం ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి వస్తుందా అంటే, ప్రతి దానికి ఇలా ట్యాక్స్లు వేసేస్తే సామాన్య ప్రజలు ఎలా జీవించాలి? ఇంకా చివరికి ఏ స్టేజ్కి ఇది వెళ్ళేటట్టు ఉందంటే, ఇక ఇంట్లోనే మన పిల్లల్ని పెంచడానికి తల్లిదండ్రులు ఎన్నో రకాల పనులు చేసి వాళ్ళని పెంచుతారు. అంటే అక్కడ మనం వాళ్ళకి సర్వీస్ చేస్తున్నాం కాబట్టి దాని మీద కూడా ట్యాక్స్లు వేసే పరిస్థితి ముందు ముందు వస్తుందేమో అన్నట్టుంది. ఈరోజు ఇంతకు ముందు ఎలా ఉండేదంటే, ఏదైనా ట్యాక్స్ వేసేటప్పుడు ఇగో ఈ వస్తువు మీద ట్యాక్స్ వేసాం, ఈ వస్తువు మీద ట్యాక్స్ వేసాం అని చెప్పేవారు. కానీ ఇప్పుడు రివర్స్ అయిపోయింది. ట్యాక్స్ అనేది దేని మీద లేదో చెప్తున్నారు. వాళ్ళకి ఈ వస్తువు మీద ట్యాక్స్ లేదు అని చెప్పకపోతే ఆ వస్తువు మీద ఎంతో కొంత ట్యాక్స్ కంపల్సరీగా కట్టాల్సిందే. ఈ విధంగా అలా ఇంత బ్రాడ్గా ట్యాక్స్లు ప్రజల మీద వేయడం వల్ల ప్రజలు చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ సర్వీస్ ట్యాక్స్ని కొంతవరకు హేతుబద్ధత తీసుకొస్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం. ఈ విషయంలో ఈ వీడియోలో కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you.